అందరికీ నమస్కారం. ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం మన నాగర్ కర్నూలు టౌన్ పోలీస్ స్టేషన్ ఒక మోసం చేసే గ్యాంగ్ ఇద్దరు మహిళకి ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఈ మహిళ మన జనరల్ పబ్లిక్కి అబద్ధం మాట చెప్పి మోసం చేసి వాళ్ళ నుంచి డబ్బులు కలెక్ట్ చేయడం ఇది పని చేస్తున్నారు. సో ఈరోజు ఈ ఇద్దరు మహిళ, అక్యూజ్ నెంబర్ 1 అది కోట్ల అలివేల, ఆమెది ప్రాపర్ తాడూరు మండల్, బట్ అది లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఇక్కడ నాగర్ కర్నూలు టౌన్లో షిఫ్ట్ చేశారు. అండ్ తర్వాత సెకండ్ అక్యూజ్ అనిత, ఈ ఆమె ప్రాపర్ వికారాబాద్ నుంచి, బట్ అది లాస్ట్ 6 మంత్ నుంచి ఈ A1 accuse అలివేలాతో ఈ అనిత అమ్మాయి సంబంధం ఉంది. సో మన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ ఇద్దరు మహిళలు, ఈ అలివేల అమ్మాయి అక్యూజ్ నెంబర్ 1 ఆమె దగ్గరికి, నా దగ్గరికి కొంచెం దేవుడి శక్తి ఉంది, ఆ దేవుడి శక్తితో పూజ చేసి అది జనరల్ పబ్లిక్కి హెల్త్ ప్రాబ్లం కావచ్చు, తర్వాత ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు, నేను పూజ చేసి సార్ట్ అవుట్ చేస్తా, ఇది అబద్ధం మాట చెప్పి ఇక్కడ పని చేస్తున్నారు. రెగ్యులర్గా చాలామంది విక్టిమ్ కూడా బాధితులు ఈ ఆమె దగ్గరికి అప్రోచ్ చేస్తున్నారు. ఈ ఆమె దగ్గరికి పోయిన తర్వాత ఈ ఆమె వాళ్ళ నుంచి డబ్బులు కలెక్ట్ చేయడం, తర్వాత మీ ఇంటికి గుప్త ధనం ఉంది, కొంచెం బంగారం ఉంది అదే చెప్పి ఈ పబ్లిక్ నుంచి అమౌంట్ కలెక్ట్ చేసి ఈ ఇంటికి పోయి పూజ కలెక్ట్ చేస్తున్నారు. ఆ పూజ టైంలో ఈ ఫేక్ గోల్డ్ కాయిన్స్ అక్కడ పెట్టి మీ ఇంటికి ఇది గోల్డ్ కాయిన్స్ దొరికింది, ఆ ప్రకారం వాళ్ళు ప్లానింగ్లో ఉన్నారు. సో ఇప్పటివరకు మేము 2 విక్టిమ్స్కి ఐడెంటిఫై చేశాము. ఇంకా చాలామంది విక్టిమ్స్ ఉన్నారు. అది కూడా మేము ఇన్వెస్టిగేషన్లో అందరు విక్టిమ్స్ గురించి ఇన్ఫర్మేషన్ కూడా బయటకి వస్తుంది అది. సో ఈ లాస్ట్ కొన్ని 6 మంత్ నుంచి ఈ గ్యాంగ్ ఇక్కడ సమాచారం ప్రకారం యాక్టివ్గా పనిచేస్తున్నారు. బట్ మన రీసెంట్గా ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ ఇద్దరు ఆమె నుంచి ఇప్పటివరకు మేము 7.5 lakhs rupees cash, తర్వాత 1160 ఫేక్ గోల్డ్ కాయిన్స్, తర్వాత 200 టైల్స్ మేము సీజ్ చేశాము. ఈ బాధిత ఇంటికి పూజా టైంలో ఈ అన్ని మొత్తం ఈ ఫేక్ గోల్డ్ కాయిన్ అక్కడ పెట్టి వాళ్ళకి అటెన్షన్ డైవర్జన్ చేసి ఈ మీ ఇంటికి ఇది దొరికింది, వాళ్ళ అది ప్లానింగ్లో ఉన్నారు అది. సో ఇంకా కొంతమంది బాధితులు ఉన్నారు, అది కూడా మన ఇన్వెస్టిగేషన్గా డీటెయిల్గా వస్తుంది అది. సో మన ఇక్కడ ఉమ్మడి మహబూబ్నగర్లో ఈ దేవుడు పూజ చెప్పి ఈ ట్రెజర్ ట్రోవ్ కోసం, మీ ఇంటికి గుప్తధనం కోసం ఇలాగా సమాచారం చాలా వస్తున్నాయి అది రెగ్యులర్గా. సో దీనిపైన స్పెషల్ ఫోకస్ పెట్టి మన రెగ్యులర్గా ఇన్ఫర్మేషన్ కూడా మేము కలెక్ట్ చేస్తున్నాము. సో మన నాగర్ కర్నూలు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అందరు పబ్లిక్కి రిక్వెస్ట్ అంటే, ఈ టైప్ మోసం చేసి వాళ్ళు చాలామంది గ్యాంగ్ ఉన్నారు. వాళ్ళు మీకు అబద్ధం చెప్పి మీ ఇంటికి గుప్తధనం ఉంది, బంగారం ఉంది అని చెప్పి పూజ చేస్తున్నారు, మీ దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేస్తారు. సో ఇవన్నీ మొత్తం తప్పు మాట. అది ఎవరు కూడా ఆ టైప్ పర్సన్ పైన నమ్మకం పెట్టవద్దు. ఇది అన్ని తప్పు. అది ఇప్పటి వరకు చాలా కేసెస్ చూసాము, ఒకరి కూడా అది ఈ బంగారం లేదా ఈ గుప్తధనం దొరకలేదు. సో ఈ మోసం చేసే గ్యాంగ్ నుంచి మీరు ఖచ్చితంగా జాగ్రత్త ఉండాలి. అది ఏదైనా ఈ ఫేక్ గ్యాంగ్ గురించి సమాచారం వస్తే తొందరగా మీరు లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. దీనిపైన మేము ఇన్వెస్టిగేషన్ చేసి కఠిన చర్యలు తీసుకుంటాము. సో ఈరోజు ఈ ఇద్దరు మహిళకి అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపించేస్తున్నాము. ఫర్దర్గా డీటెయిల్స్ మన పోలీస్ కస్టడీలో తీసుకొని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి ఇంకా ఎవరైనా బాధితులు ఉన్నారు, వాళ్ళ గురించి కూడా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తాము. Thank you.